హాయ్ డియర్ ఫౌండర్స్, మనకు ఏ క్షణమైనా న్యూ oes రావచ్చు. లాగిన్ కావడానికి మన ఓమెయిల్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ మరియు ఆల్టర్నేటివ్ మెయిల్ కానీ ఆ పాస్వర్డ్ కానీ జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీ జీమెయిల్ పాస్వర్డ్ ఎవరికైనా ఇచ్చి ఉంటే దయచేసి పాస్వర్డ్ మార్చుకోండి. ఇది చాలా కీలకమైన అంశం. మరి ఈ రోజుకి కూడా onpassive ఫౌండర్ పొజిషన్ మరియు కంపెనీ గురించి కొందరికి అవగాహన కల్పించలేకపోయారు. మరి పిల్లలు చెప్పారనో, ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తున్నారనో, మేము కట్టినవి మాకు ఇచ్చేస్తే చాలని కూడా కొందరు ఫౌండర్స్ అంటున్నారు. వాళ్ళ దురదృష్టం. మరి వాళ్లకు ఎంత కర్మ వేధిస్తుందో అటువంటి వాళ్ళు మాత్రమే ఇలా చెప్తారు. దయచేసి ఫౌండర్ అవకాశం మన కొన్ని జనరేషన్కి పుణ్యఫలం. ఎందుకంటే వారు ఆనందిస్తూ మంచి సేవా కార్యక్రమాలు చేసి ఈ మన పబ్లిక్లో చాలా విఐపీలుగా మారబోతున్నారు. ఇప్పటికైనా ఫౌండర్షిప్ ముఖ్యమేంటో తెలుసుకోండి. ఇంకా అన్ని onpassive చుట్టూ ఉత్సాహం అంచనాల వేడుక 360 వెబినార్ తర్వాత సిస్టమ్ ఖచ్చితంగా పరిపూర్ణతగా పనిచేస్తుందని మన CEO ఖచ్చితంగా ధృవీకరించి చెప్పారు. 2 సంవత్సరాల క్రితం మన CEO చూడాలనుకునేది ఇదే. మరి కష్టతరమైన వాతావరణ పరిస్థితుల్లో అడ్డంకుల సవాళ్ళను అధిగమించి ఈ స్థాయికి చేరుకోవడానికి ఇది పూర్తిగా కష్టపడి సాధించిన విజయం. మరి ఇదంతా CEO మరియు అతని బృందం కారణంగా జరిగింది. మరి ఈ క్షణానికి మేమంతా మీకు ధన్యవాదాలు మరియు చాలా కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు అన్ని మూలాల నుండి పరిపూర్ణత సాధించబడింది అంటే అందరూ కంపెనీ పట్ల చూపిన సహనం కానీ సహాయ సహకారాలకు గిఫ్ట్లు అందుకోవాలనే ఉత్సాహం అంచనాలు కూడా ఏర్పడ్డాయి అన్నమాట. కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా అందరూ ఎదురు చూస్తున్న వస్తువులను అందజేయాలని అన్ని అనుబంధ సంస్థలు ఎదురు చూస్తూ ఉన్నాయి. వాగ్దానం చేసినట్లుగా oes అనేది అందరికీ అందించబడాలి. తద్వారా కంపెనీ భావన అయిన మానవత్వం యొక్క నిష్క్రియాత్మక ప్రదర్శన ప్రారంభం అవుతుంది. చాలామంది ఆన్పాసివ్లు ఆన్పాసివ్పై ఆధారపడి ఉన్నారు. మరియు ఆ రకమైన అంచనాలతో CEO మరియు కంపెనీ పట్ల ఇన్ని సంవత్సరాలుగా సహనాన్ని విశ్వసించండి. మరి వారి ప్రయాణం మెరుగుపడుతుందని గుర్తుంచుకోవడానికి వారసత్వాన్ని ప్రారంభిస్తుందని ఆశతో ఉన్నారు. అందువల్ల ఉత్సాహం యొక్క అంచనాలను పరిశీలిస్తూ మా పరిపూర్ణ OESని పరిచయం చేయడానికి సెకండ్ పేజ్ ప్రయాణాన్ని ఆన్ ప్యాసివ్లో ప్రారంభించడానికి ఇది సరైన సమయం అని మన సీఈఓకి వినయపూర్వకమైన అభ్యర్థన ఫౌండర్స్ తరఫున చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మరి వారి ఆన్ ప్యాసియన్స్ జీవితాన్ని ప్రారంభించగలవు సందేశం చేరుతుందని మేము ఆశిస్తున్నాము. మరియు సీఈఓ మరి అతని బృందం చేసిన పనులను మేమందరం అభినందిస్తున్నాము. త్వరలో మంచి విషయాలను ఆశిస్తున్నాము. మరియు సీఈఓ, లీడర్స్, అఫిసిలియేట్లు మరియు యూజర్లను కలిగి ఉన్న అన్ని అర్లీ బర్డ్స్ మరియు అఫిసిలియేట్లకు ఆన్ ప్యాసివ్లో ప్రకాశవంతమైన సమయం అనేది రాబోతుంది. కాబట్టి కంపెనీ యొక్క వైరల్ లేదా onpassive లాంచ్ లేదా రీలాంచ్ కోసం ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది. అభినందనలతో జై onpassive, జై భారత్, జై ఫౌండర్స్. మరి ఇటీవల యాష్ సారు మరి లీడర్స్లతో మాట్లాడేటప్పుడు అధికారిక మార్గంలో కమ్యూనికేట్ చేయాలని చాలాసార్లు చెప్పాడు. మరి OP360లో అతని మాటలు విన్న తర్వాత అతను oes ద్వారా కమ్యూనికేట్ చేస్తాడని లీడర్లకైతే అనిపించింది. మరి ఎందుకంటే ఆ సమాచారం చాలా వరకు ఖాతాకు సంబంధించినది కాబట్టి ఆ సార్ వీలైనంత త్వరగా మన ఓకనెక్ట్లోనే మీటింగ్ చేయాలని ఆసక్తిగా ఉన్నాడు. ఈ రోజుల్లో వారు మా ఓఎస్ను తిరిగి ఆన్లైన్లో ఎప్పుడు ఉంచాలో నిర్ణయించుకోవాలి. కాబట్టి వారు onpassive యొక్క తదుపరి దశ యొక్క ఏకీకరణ కోసం వేచి ఉంటారా లేదా ఇప్పుడు మనం ఉన్న ఓఎస్తోనే వెళ్తారా అనేది నిర్ణయం ఏదైనప్పటికీ ఓఎస్లో అనేక అప్డేట్లు చూడడానికి మన ఫౌండర్స్ అందరం సిద్ధంగా ఉందాం. మరి ఫౌండర్స్ మీ లాగిన్లు సరిగా ఉన్నాయని నిర్ధారించుకోండి. అవసరమైతే మీ ప్రత్యామ్నాయ ఈమెయిల్ చిరునామా కూడా పనిచేస్తుంది నిర్ధారించుకోండి. అవును, అది వారి నిర్ణయాన్ని బట్టి కొన్ని రోజుల వ్యవధిలో తిరిగి వస్తూ ఉంది అని ఇంటర్నేషనల్ లీడర్లు అయితే చెప్పడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో.